కానీ ఆ నల్లేరు వెనక ఎన్ని అద్భుతమైన ఫలితాలు ఉన్నాయంటే కీళ్ళకు పెట్టింది పేరు ఎముకలకు పెట్టింది పేరు ఎముకలు పుష్టిగా ఉండటానికి విరిగిన అతకటానికి ఆస్టియోపోరేసిస్ లాగా ఎముకలు గొల్లబారిపోకుండా రక్షించడానికి కీళ్ల సందులో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి అంటే శరీరంలో ఉండే ఎముకల గూడంతటికి అద్భుతమైన లాభాన్ని కలిగిస్తాయని చెప్పొచ్చు సాధారణంగా ఒక సామెత ఉంటూ ఉంటుంది ఏదైనా పని సులువు గురించి చెప్పడానికి అది నాకు నల్లేరు మీద నడక లాంటిది అని చెప్తూ ఉంటారు ఆ సామెతలో వింటే తప్ప చాలా చాలా మందికి అసలు నల్లేరు ఎలా ఉంటుందో కూడా తెలియదు కాబట్టి వాళ్ళకి ఒక పిక్చర్ కూడా చూపిద్దామా మరి చూసారికి ఇప్పుడు అందరికీ గుర్తొచ్చింది కదా నల్లేరు నొక్కితే మెత్తగా తప్ప అయిపోతుందంతా నీటి శాతం ఎక్కువ ఉంటుంది చూడటానికి కడ్డీలాగా కాడల్లాగా అట్లా ఉంటాయి గాని అది టపక్కనే ఎరిగిపోతాయి మెత్తగా ఉంటాయి మరి డాక్టర్ గారు ఇప్పుడు చెప్తున్నప్పుడు మీరు నీటి శాతం గురించి మాట్లాడారు కాబట్టి నల్లేరు కాడలో అసలు ఎలాంటి పోషకాలు ఉంటాయి వాటిలో ఉండే విలువలు గురించి చెప్తారా నల్లేరు పౌడర్